క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. నమ్మకంగా జీవించాలంటే అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో, తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. ఈ రోజుల్లో నమ్మకంగా జీవించాలంటే చాలా కష్టం. దానికోసం ఎన్నో త్యాగాలు చేయాలి. సరే, నేను నమ్మకంగా జీవిస్తాననే తీర్మానం తీసుకున్నప్పుడు కొన్నిసార్లు అది మనల్ని ఒంటరితనంలోనికి నెట్టేస్తుంది. ఏదో పోగొట్టుకున్న భావాలతో మన అంతరంగంలో అలజడి, ఏది ఎలా ఉన్నా నమ్మకంగా జీవించడం కష్టమైనప్పటికీ అది మనల్ని ఒంటరిని చేసినా ఆ ఒంటరితనం మనకు ఓర్పు, సహనం మరియు విధేయతతో పాటు జీవిత అనుభవాలను నేర్పిస్తుంది. ఈ అనుభవాలే దేవుని ఉద్దేశాలు నెరవేర్చే విజయ మార్గాలు. నూనె లేకుండా దీపం వెలగదు. నమ్మకం లేకుండా ఏ బంధం కూడా నిలబడదు. గొడుగు వర్షాన్ని ఆపగలదా? కేవలం తడవకుండా సహాయపడుతుంది. నమ్మకంగా జీవిస్తే ఆత్మవిశ్వాసం బలపడుతుంది. ఆత్మవిశ్వాసం గెలుపును తీసుకొని రాదు, కానీ మనలో ఎటువంటి సవాళ్ళనైనా ఎదుర్కొనే శక్తినిస్తుంది. కొన్నిసార్లు మాట్లాడి ప్రయోజనం లేదనుకున్నప్పుడు మౌనంగా ఉండాల్సిందే. మన చుట్టూ ఉన్నవారు మన మాటలకు విలువ ఇవ్వనప్పుడు వారికి దూరంగా ఉండడం కొన్నిసార్లు మంచిదే. అయితే మన వ్యక్తిత్వంలో ఎన్నడూ దిగజారిపోకుండా మన విలువలను కాపాడుకుంటూ నమ్మకంగా జీవిస్తున్నప్పటికీ మనల్ని అగౌరవపరిచే సందర్భాలు మనల్ని భయంకరమైన ఒంటరితనంలోనికి నెట్టేస్తుంది. మనల్ని ఆదరించేవారు కరువైపోతారు. మన జీవితంలో ఎవరి ఆదరణ లేదని ఒంటరినని నిరాశతో బాధపడకుండా నన్ను ప్రేమించే క్రీస్తు నాతో ఉన్నాడని విశ్వసిస్తే ఎంతో సంతోషాన్ని పొందవచ్చు. అనుదినం మనల్ని ప్రేమిస్తూ అనుక్షణం మనతో ఉంటూ మనల్ని బలపరుస్తున్న మన పరలోకపు తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే మన జీవితం మరింత ధన్యమవుతుంది. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.